మనం పురాణం గురించి మాట్లాడుకుంటాం మరియు చారిత్రాత్మక దృక్పథంతో మాట్లాడుతూ ఉంటాం మరియు సమకాలీన సమాజంతో కొన్ని ఈ విషయాల్ని పోలుస్తూ ఉంటాం. అయితే ఇక్కడ అన్న జీవించి ఉన్నప్పుడు తమ్ముడు అన్న భార్యతో సంబంధం పెట్టుకోవడం అనేటువంటిది నేటి సమాజంలో ఎంత వాదనాత్మకమైన మరియు ప్రస్తావనీయమైన అంశంగా మారిందంటే, యూట్యూబ్ ఆన్ చేస్తే తెలుగులో ముఖ్యంగా ఇదే ఒక మెయిన్ డిస్కషన్ పాయింట్ కింద మారిపోయింది. దీనికి కారణం ఏంటంటే, garikapati narasimharao గారు ఎవరైతే ప్రవచనకర్తగా పేరు పొందారో ఆంధ్రప్రదేశ్లో, ఆయన తన అన్న భార్య అయిన కామేశ్వరి గారిని లివ్ ఇన్ రిలేషన్షిప్ కింద అన్న నుంచి దూరం చేసి ఆ కాలంలోనే ఆమెతో సంసారిక జీవితాన్ని గడిపారని చెప్పేసి ఒక ఆరోపణ అయితే ఆ కామేశ్వరి గారు తమ వీడియోల ద్వారా చేయడం అనేటువంటిది జరిగింది. అయితే ఇప్పుడు మనం చూడవలసింది ఏంటంటే, చరిత్రలోనూ మరియు పురాణాల్లోనూ ఉదాహరణలు ఏమైనా ఇలాంటివి ఉన్నాయా అనేటువంటిది ఒకసారి మనం పరిశీలిద్దాం. ఎందుచేతంటే మన garikapati narasimharao గారు కూడా ఒక ప్రవచనకర్త కాబట్టి ఆ ప్రవచన శైలితో కూడిన విశ్లేషణ అనేటువంటిది ఇక్కడ ముఖ్యం. చరిత్రలోనూ పురాణాల్లోనూ కూడా మనం గమనించినట్లయితే పెద్ద అన్న మరణం తర్వాత తమ్ముడు వదిన్ని వివాహం చేసుకోవడం అనేటువంటిది మనకు కనిపిస్తుంది. ఉదాహరణకి సుగ్రీవుడు మరియు తార రామాయణంలో మనం చూసినట్లయితే, వాలి మరణించిన తర్వాత సుగ్రీవుడు తన అన్నగారైన వాలి యొక్క భార్య అయిన తారని సుగ్రీవుడు వివాహం చేసుకున్నాడు. ఇది కేవలం వ్యక్తిగత సంబంధంగా మనం చూడకూడదు. ఎందుచేతనంటే రాజ్య పరిరక్షణ కోసం రాజకీయ ప్రక్రియలో భాగంగా ఆనాటి సమకాలీన సామాజిక దృక్పథాలతో ఆ వివాహం అనేటువంటిది జరిగింది. దీని నుంచి పాఠం ఏంటంటే, కుటుంబ రాజ్యాన్ని మరియు తార భవిష్యత్తుని పరిరక్షించడానికి ఈ చర్య అనేటువంటిది జరిగింది. అదేవిధంగా వ్యాసుడు అంబా అంబాలిక అనేటువంటి అతని తమ్ముని యొక్క భార్యలతో సంబంధం కలిగి ఉన్నాడు. ఈ సందర్భం ఏంటంటే, విచిత్ర వీర్యుడు చనిపోయిన తర్వాత వ్యాసుడు నియోగం ద్వారా అంబిక మరియు అంబాలికలతో సంతానాన్ని కలిగించాడు. అది కురువంశాన్ని సాగించడానికి అతని తల్లి సత్యవతి కోరిక మీద ఆ పని చేయడం అనేటువంటిది జరిగింది. దీని నుంచి పాఠం ఏంటంటే, దీనికి ఒక ధార్మిక ప్రాధాన్యత కూడుకుని ఉందని చెప్పి మనకి తెలియచేయడం జరిగింది. అంతేకాకుండా కుటుంబ వారసత్వ పరిరక్షణ కోసం సత్యవతి గారు వ్యాసుడిని కోరడంతో దట్టు ఆ టైంలో విచిత్ర వీర్యుడు చనిపోయి అంబా అంబాలిక విధివులవ్వడం కారణం చేత వారికి సంతానం లేక కురువంశం నశిస్తుందనేటువంటి ఒక ఉద్దేశంతో ఆమె కోరిక మీద వ్యాసుడు అంబా అంబాలికలతో ఉండడం అనేటువంటిది జరిగింది. అదేవిధంగా మహాభారతంలో మనం ద్రౌపది మరియు పాండవుల యొక్క విషయానికి వచ్చినట్లయితే సందర్భం అక్కడ ఏంటంటే, ద్రౌపది ఐదుగురి పాండవుల యొక్క భార్యగా ఉండేది. ఇది తప్పు ఒప్పుల కారణంగా ఏర్పడినప్పటికీ కూడా కుటుంబ సమగ్రత కోసం ధర్మానికి అనుగుణంగా ఆ సమకాలీన సామాజిక నేపథ్యంలో ఇది జరిగిందని చెప్తూ ఉంటారు. దీని నుంచి పాఠం ఏంటంటే, ఇది ధర్మం మరియు కుటుంబ సమగ్రతకు సంబంధించిన విషయం, కానీ వ్యక్తిగత ఆసక్తి కాదు అని చెప్తారు. అయితే ఇక్కడ ద్రౌపదిని అన్నగారు బ్రతికుండగానే వీళ్ళందరూ కూడా ఒకే స్త్రీని పంచుకున్నారు కాబట్టి మనకి ఇది సందర్భం కనిపిస్తుంది. అయితే మన దేశంలో హిమాలయ ప్రాంతంలో పోలియాండ్రీ అని చెప్పి ఉందన్నమాట. ఏంటంటే అది గిరిజన ప్రాంతాల్లో వాళ్ళు సొమ్ము అంటే డబ్బుల్ని మరియు ఆస్తుల్ని పరిరక్షించుకోవడానికి అన్నదమ్ములందరూ కూడా ఒకే భార్యని ఉంచుకుంటారు, అంటే ఒకే భార్యని పంచుకుంటారనమాట. ఇది పూర్తిగా ఆర్థిక అవసరాల కోసం అక్కడ ఒక ట్రెడిషన్గా ఈ పోలియాండ్రీ హిమాలయ ప్రాంతాల్లో ఉండే గిరిజన ప్రాంతాల్లో ఒక ఆచారంగా వస్తూ ఉంది ఇండియాలో. ఇంకా వివరాల్లోకి వెళ్ళి మన రిలీజియన్నే కాకుండా క్రిస్టియానిటీలో ఇటువంటి ఉదాహరణలు ఏమైనా ఉన్నాయా అని చెప్పి చూసినట్లయితే లెవిరేట్ వివాహం అని చెప్పి బైబిల్లో పేర్కొనడం జరిగింది. ఈ లెవిరేట్ వివాహం అంటే ఏంటంటే, సందర్భం కూడా ఏంటంటే, యూదులు సంప్రదాయ ప్రకారము పెద్ద అన్న మరణించినప్పుడు తమ్ముడు అతని భార్యని వివాహం చేసుకుని వారసత్వాన్ని కొనసాగించేవాడు అనమాట. ఇది దీని నుంచి పాఠం ఏంటంటే, కుటుంబ వారసత్వ పరిరక్షణ కోసం ఇది ఒక సాంప్రదాయ నిర్ణయంగా బైబిల్లో పేర్కొనడం అనేటువంటిది జరిగింది. అంతేకాకుండా ఖురాన్లో కూడా అన్న మరణించిన తర్వాత ఆ అన్న యొక్క భార్యని తమ్ముడు వివాహం చేసుకున్నా కానీ కూడా తప్పు లేదు అనేటువంటి విషయం ప్రస్తావన చేయబడి ఉంది. అయితే ఇక్కడ మన గరికపాటి గారు అన్నతో పాటు భార్యని మహాభారతంలో పాండవుల్లాగా షేర్ చేసుకున్నారా అంటే లేదు. అదేవిధంగా ఆయన మన హిమాలయ ప్రాంతాల్లో ఉండే గిరిజనుల మాదిరిగా అన్నదమ్ములు ఒకే భార్యని షేర్ చేసుకున్నారా అంటే లేదు. అంటే మన హిందూ ధర్మంలోనే మొట్టమొదటిసారిగా అన్న బతికి ఉన్నప్పుడు అన్న భార్యని అన్న నుంచి తప్పించి అన్నకి విడాకులు ఇప్పించి, అంటే విడాకులు ఫార్మల్గా ఇవ్వకపోయినా కానీ కూడా ఒక తంతు నడిపించి ఆ తర్వాత అన్న భార్యని వివాహం చేసుకోవడం, లేకపోతే అది వివాహం అనాలా లివ్ ఇన్ రిలేషన్ అనాలా. ఇప్పుడు ఏ లివ్ ఇన్ రిలేషన్ అయితే టూ థౌజండ్ సెవెంటీన్ ఎయిటీన్ తర్వాత చట్టబద్ధమైందో ఆ లివ్ ఇన్ రిలేషన్ని మన గరికపాటి గారు నైన్టీన్ ఎయిటీ వన్లోనే ఇంట్రడక్షన్ చేశారని చెప్పి చెప్పాలి. ఏం చేతుందంటే ఈ గరికపాటి గారిది కామేశ్వరిల రిలేషన్షిప్ అనేటువంటిది మొత్తం పౌరాణిక కాలం నుంచి చారిత్రాత్మక కాలం నుంచి కూడా ఇది చరిత్రలో మొట్టమొదటి ఒక సంఘటనగా మనం గుర్తించవలసిన అవసరం ఉంది. అంటే ఇటువంటి సంఘటనలు కోకొల్లలు ఉండొచ్చేమో, మనకు తెలియవు, కానీ రికార్డ్ పరంగా ఎవిడెన్స్తో కూడిన ఒక రిలేషన్షిప్లో ఉన్న ఒక తమ్ముడు అన్న బతికుండగానే మరియు ఆ అన్న భార్య అతని నుంచి తప్పుకుని ఈ తమ్ముణ్ణి లివింగ్లో ఉండడం అనేటువంటిది ఇది చరిత్రలోనే ఒక ప్రథమ ఘట్టం కింద మనం అభివర్ణించాలి. తర్వాత మనం చట్టపరమైన మరియు సామాజిక దృక్పథ కోణంలో ఈ విషయాన్ని చూసినట్లయితే భారత చట్టంలో ముసుగులోని సంబంధాలు అంటే ఏంటంటే ఈ లివ్ ఇన్ రిలేషన్ అనేటువంటిది రెండు వేల పద్దెనిమిదిలో భారత supreme court Joseph Shine versus Union of India కేసులో అంటే అడల్టరీ అనేటువంటిది నేరం కాదు అని చెప్పి సుప్రీంకోర్టు టూ థౌజండ్ ఎయిటీన్లో ఒక వెర్డిక్ట్ ఇచ్చినప్పటికీ కూడా ఈ వెర్డిక్ట్ కుటుంబ విభేదాలకు కారణం అవుతూ వస్తుంది రెండు వేల ఎయిటీన్ నుంచి కూడా. కానీ సుప్రీంకోర్టు చేసిన ఈ చర్య వల్ల లివింగ్ రిలేషన్షిప్లకి గుర్తింపు వచ్చింది. అంటే భారతదేశంలో లివింగ్ రిలేషన్షిప్లు అనేటువంటివి చట్టబద్ధంగా గుర్తింపబడ్డాయి. కానీ ఇలాంటి సంబంధాలు ఒక వ్యక్తి వివాహితుడై ఉంటే వివాదాస్పదంగా మారుతున్నాయి. అయితే ఈ గరికపాటి కేసులో సందర్భము సమస్య ఏంటంటే ఇది కుటుంబ నైతికతను తీవ్రంగా దెబ్బతీస్తుంది మరియు తమ్ముడు మరియు అన్న భార్య మధ్య లివింగ్ రిలేషన్షిప్ను సమాజం యాక్చువల్గా ఒప్పుకోదు. ఓకే, అదేవిధంగా సామాజిక మరియు నైతిక ప్రభావాల గురించి మనం మాట్లాడినట్లయితే కుటుంబం మీద ఈ ప్రభావం ఎంతవరకు ఉంటుంది అంటే ఇలాంటి సంబంధాలు కుటుంబంలోని నమ్మకం మరియు సమగ్రతను పూర్తిగా విచ్ఛిన్నం చేస్తాయి. ఈ విషయంలో ఒక తంతు మాదిరిగా ఫార్మల్గా విడాకులు అనేటువంటివి లేన లేనప్పటికీ కాగితాలు అనేటువంటివి హోటల్ రూమ్లో అన్న ద్వారా సైన్ చేయించడం ద్వారా గరికపాటి చేసింది ఏంటంటే కుటుంబ సమగ్రతని పూర్తిగా విచ్ఛిన్నం చేశాడు. అంతేకాకుండా అది మరి ఏ వివాదాలకి, వ్యక్తిగత కలహాలకి, కుటుంబ విభేదాలకి దారితీసిందో అది మనకి వినిపిస్తున్నది ఏంటంటే ఆయన్ని ఆయన ఫ్యామిలీ, అదేవిధంగా కామేశ్వరిని ఆమె ఫ్యామిలీ బహిష్కరించాయి అని చెప్పి చెప్తున్నారు. సామాజిక ప్రతిస్పందన కోణం నుంచి చూసినట్లయితే భారతదేశం వంటి సాంప్రదాయ సమాజాల్లో ఇలాంటి సంఘటనలు తీవ్ర విమర్శలకి పాలవుతూ ఉంటాయి. ఎంచేతంటే చరిత్రతో ఒకసారి మనం గరికపాటి కేసుని పోల్చినట్లయితే మనం ఈ విధంగా పోలుద్దాం. ఏంటే ఏంటంటే చరిత్ర మరియు పురాణాలు మరియు గరికపాటి కేసు. గరికపాటి కేసులో మనం ఉద్దేశ్యం చూసినట్లయితే ఇది గరికపాటి కామేశ్వరుల మధ్య సంబంధం వ్యక్తిగత ఆసక్తి కారణంగా వాళ్ళ మధ్య ఆ రిలేషన్ క్రియేట్ అయింది. కానీ అది సమాజ అవసరం కాదు. కానీ అన్న బతికుండగానే అన్న చేత అన్నకి అన్న భార్యకి విడాకులు ఇప్పించి, అన్న భార్యని ప్రేరేపించి, అన్న భార్య మరియు అతను కలిసి వెళ్ళడం అనేటువంటిది ఇది ఇద్దరూ చేసిన తప్పుగానే మనం చెప్పాలి. దీంట్లో ఏ ఒక్కరు తప్పులోంచి వాళ్ళని దూరం చేయడానికి వీల్లేదు. దీంట్లో గరికపాటి గారు తప్పు చేశారు, అదేవిధంగా కామేశ్వరి గారు కూడా తప్పు చేశారు. మరియు చట్టబద్ధతను చూసినట్లయితే మనం ధార్మికంగా లేదా సాంప్రదాయంగా మంజూరైనవి ఏవి? పురాణాల్లో జరిగినవి, చారిత్రాత్మకంగా జరిగినవి. కానీ గరికపాటి కేసులో ఇది పంతొమ్మిది వందల ఎనభైలోను తొంభైలోను ఈ విషయం జరిగింది కాబట్టి అప్పుడు గరికపాటి చేసిన పనికి కామేశ్వరులు చేసిన పనులకు చట్టబద్ధత లేదు. ఓకే, అది వాళ్ళు వ్యక్తిగతంగా ఒకరినొకరు ఇష్టపడి దగ్గరయ్యారు కానీ దానికి చట్టబద్ధత అనేటువంటిది లేదు. అంతేకాకుండా వీళ్ళ పెళ్లికి సామాజిక ఆమోదం ఉందా అంటే యాక్చువల్గా మన సుప్రీంకోర్టు రెండు వేల పద్దెనిమిదిలో లివ్ ఇన్ రిలేషన్స్ని చట్టబద్ధం చేసినప్పటి నుంచి అయినట్లయితే ఓకే అని అనుకోవచ్చు. కానీ వీళ్ళు చట్టబద్ధం చేయని క్రితమే వీళ్ళు విడిపోయారు కాబట్టి, కలిసి ఉన్నారు కూడా కాబట్టి వీళ్ళు చేసిన పనిని మన సమాజంలో అనాగరికమైన చర్యగా మనం అభివర్ణించాలి. కానీ చరిత్ర మరియు పురాణాల్లో జరిగిన సంఘటనల్ని చారిత్రక సందర్భంలో ఆమోదయోగ్యంగా ఉండేటువంటి పెళ్లిళ్ళుగా వ్యాసుడిది, అంబా అంబాలికలది, లేకపోతే మన సుగ్రీవుడు తారది, లేకపోతే ద్రౌపది పాండవులది మనం అభివర్ణించవచ్చు. ఇక్కడ మనకు కొన్ని పాఠాలు కూడా నేర్చుకోవాలి. అంతేకాకుండా ఈ పాఠాల నుంచి కొన్ని ఆలోచనలు కూడా మన మనసులో వస్తూ ఉంటాయి. పురాతన కాలంలో ఉద్దేశ్యంతో కూడిన సంస్కారాలు ఉండేవి. అంటే చరిత్రలో ఈ సంఘటనలు తగినంత ఉద్దేశంతోనూ కుటుంబ సమగ్రత మరియు వారసత్వ పరిరక్షణ కోసం జరిగేవి. గరికపాటి కేసులో ఇలాంటి ఉద్దేశాలు లేవు. ఇది పూర్తిగా వ్యక్తిగత ఆకర్షణ, ప్రేరేపణ ఆధారంగానే మనకు కనిపిస్తుంది. అంతేకాకుండా వ్యక్తిగత స్వేచ్ఛ మరియు సామాజిక బాధ్యత కోణంలో చూసినట్లయితే వ్యక్తిగత స్వేచ్ఛ విస్తరిస్తున్నప్పటికీ కూడా ఇది కుటుంబ మరియు సామాజిక విలువలతో సమతుల్యతని సాధించాలి. కానీ ఆ సమతుల్యతని లేకుండా ఆ సమతుల్యతని ఇటువంటి చర్యలు బ్రేక్ చేయకూడదు. అంతేకాకుండా నైతిక సరిహద్దులు అనేటువంటివి ఎప్పుడూ కూడా మనం ఏర్పరచుకోవాలి. కుటుంబ సభ్యుల మధ్య సంబంధాలు, నమ్మకం మరియు సమగ్రతకు మనం ఎప్పుడూ కూడా గౌరవం ఇవ్వాలి. ఒక లిమిట్ పెట్టుకోవాలి, ఒక ఒక రేఖ గీసుకోవాలి. ఈ రేఖ మనం దాటకూడదు అనేటువంటి విషయాన్ని ఇటు అన్నదమ్ములు, అటు అన్నదమ్ముల యొక్క భార్యలు, అలాగే ఇటు చెల్లెళ్ళు, అలాగే ఇటు అక్కలు, అలాగే చెల్లెళ్ళు అక్కల యొక్క భర్తలు, వీళ్ళంతా కూడా ఆ నైతిక సరిహద్దుల్ని పెట్టుకున్నంతసేపే మనకి సమాజంలో విలువలతో కూడిన జీవితాన్ని మనం గడిపినట్టుగా చెప్పుకోవచ్చు. garikapati narasimharao కేసు చరిత్ర మరియు పురాణాల్లోని ఉదాహరణలతో పోల్చితే ఇది పూర్తిగా భిన్నమైంది. First of its kind. ప్రపంచంలోనే పౌరాణిక కాలం నుంచి చారిత్రాత్మక కాలం నుంచి చూసినట్లయితే ఇది ఒక మొట్టమొదటి సంఘటనగా మనం చెప్పుకోవాలి. గరికపాటి కామేశ్వరి చేసిన విషయం అనేటువంటిది, లివిన్లోకి రావడం అనేటువంటిది టూ థౌజండ్ ఎయిటీన్కి ముందరే, అంటే somewhere around nineteen eighties, nineteen ninety.